Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ఆంధ్రప్రదేశ్లో 2019 ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుకు సాగుతున్న విషయం అందరికీ తెలుసు. ఇందుకోసం jagan వేసిన వ్యూహం ఏపీలో కొనసాగుతోంది. ప్రస్తుతం ys jagan రాష్ట్రంలో లేకపోయినప్పటికీ ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు వ్యూహాన్ని అమలు చేస్తూనే ఉన్నారు. ప్రతిపక్ష హోదాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రభుత్వంపై ఏ విధంగా పోరాటం చేస్తుందో ప్రజలకు తెలియజేయడంతో పాటు నియోజకవర్గ స్థాయిలో ఉన్న లోటుపాట్లను సరిచేసేందుకు ప్లీనరీ సమావేశాలను నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో వైసీపీ ప్లీనరీ సమావేశాలను పార్టీ నాయకులు జరుపుతున్నారు. దీని తర్వాత జూన్ 19, 20, 21 తేదీల్లో జిల్లా స్థాయిలో ప్లీనరీ సమావేశాలు జరగనున్నాయి. ఇక అధినేత ys jagan సమక్షంలో విజయవాడలో సుమారు 15,000కు పైగా వైసీపీ కార్యకర్తలతో జూలై 8, 9 తేదీల్లో ప్లీనరీ సమావేశాలు నిర్వహించనున్నారు. ఈ క్రమంలోనే పార్టీ పటిష్టతతో పాటు ఏపీలో 175 నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థుల ఎంపిక కోసం సరికొత్త ప్లాన్తో వైసీపీ అధినేత jagan ముందుకు సాగుతున్నారు. ఇక వైసీపీ ఎన్నికల్లో విజయం సాధించడం కోసం jagan ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ సలహాలు, సూచనలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ ప్లీనరీలోనే jagan ప్రశాంత్ కిషోర్ను వైసీపీ నాయకులు, కార్యకర్తలకు బహిరంగంగా పరిచయం చేయడంతో పాటు కీలకమైన రాజకీయ నాయకులకు ప్రశాంత్తో పొలిటికల్ క్లాసులు కూడా ఇప్పించనున్నారని తెలుస్తుంది. పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో వారికి ధీటుగా బలమైన అభ్యర్థులను ఎంపిక చేయడంతో పాటు నియోజకవర్గాల ఇన్ఛార్జీల పనితీరుపై jagan ప్రత్యేక నిఘా వేసినట్లు సమాచారం. ఫైనల్గా 2019 ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ys jagan తన లోపాలను సరిచేసుకుంటూ ముందుకు సాగుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.